కార్మిక సోదరులారా, ఎంత దౌర్భాగ్య పరిస్థితి కార్మికులకు వచ్చిందంటే 18వ తారీఖు వరకు కూడా జీతాలు లేని పరిస్థితికి తీసుకొచ్చారు. ఈ సిఎండి పక్కా దొంగ. వీడు వచ్చిన దగ్గర నుండి కూడా స్టీల్ ప్లాంట్ ఎలా నాశనం చేయాలనేది చూస్తా ఉన్నాడు. ఈ స్టీల్ ప్లాంట్ ఏ విధంగా మట్టు పెట్టాలని చూస్తా ఉన్నాడు. దానిలో భాగమే ఇవన్నీ కూడా. లేకపోతే 20,000 కోట్లు, 25,000 కోట్ల రూపాయలు టర్నోవర్ చేస్తున్నాడు ఈ స్టీల్ ప్లాంట్ కి. జీతాలు ఎవరైనా దౌర్భాగ్య పరిస్థితి ఏనాడు రాలేదు, రాదు కూడా. కానీ కావాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం యొక్క వరతాస్తూ నేను ఏం చేసినా సరే సరిపోతుందని చెప్పి అనుకుంటున్నాడు ఈ సీఎండి. నీకు లోకం చెల్లే రోజులు దగ్గరికి వచ్చాయి. ఎందువల్లంటే ఈ కేంద్రంలో bjp ప్రభుత్వం కూడా అత్యధిక మార్పులతో ఉంది. రేపు దానికి ఏమవుతుందో కూడా తెలియని పరిస్థితి. నీ బ్రతికేంటో చూసుకోమని చెప్పి చెప్పదలుచుకో ఉన్నాం. ఎందువల్లంటే ఈ రోజు నువ్వు చేస్తున్నటువంటి నిర్వాహకం, గతంలో అనేక మంది సీఎండీలు ఈ ప్లాన్ ఎలా రక్షించాలి, ఈ ప్లాన్ ఎలా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి చూశాడు. నువ్వు మాత్రం వచ్చిన దగ్గర నుండి కూడా ఈ స్టీల్ ప్లాంట్ నాశనం చేయాలని చెప్పి చూస్తా ఉన్నావు. దీనికి సరైనటువంటి గుణపాఠం నువ్వు తీసుకుని వెళ్తావని చెప్పి కూడా నేను హెచ్చరిక చేస్తా ఉన్నాను. ఎందువల్లంటే ఇది నీ దయాదాక్షిణ్య కటాక్షంగా రాలేదు. ఈ స్టీల్ ప్లాంట్ ఎన్నో త్యాగాలతో వచ్చింది. దాన్ని నువ్వు నాశనం చేస్తావనుకుంటే, నీ యొక్క కేంద్ర పెద్దల యొక్క సహకారంతో నాశనం చేస్తావు అనుకుంటే అది ఏనాటికి చెల్లదు, చెల్లదు. కాబట్టి నువ్వు ఎప్పటికైనా సరే బుద్ధి చెప్పి కార్మికులు రావాల్సిన జీతాలు ఏవైతే ఉన్నాయో అవి వెంటనే చెల్లించాల్సిందిగా కోరుతా ఉన్నాను. అంతేకాదు మిత్రులారా, ఈ రోజు కార్మిక సంఘాలు కూడా నేను కోరుతా ఉన్నాను. 15వ తారీఖు వరకు, 18వ తారీఖు వరకు చూడడం కాదు, 29, 30 తారీఖు మీరు వేస్తున్నారని చెప్పి మేనేజ్మెంట్ తాగవలసి చేయడానికి మీరు ఆలోచన సమానత కావాలని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అలాగే మూడోది ఏంటంటే కార్మికులు కూడా నాకేదో వాళ్ళు కష్టపడతారు, కార్మిక నాయకులు మన జీతాలు తీసుకున్నామని కాకుండా మీరు కూడా ఈ ఉద్యమాల్లో పాల్గొంటేనే మన ప్లాన్ రక్షింపబడుతుంది, మన యొక్క జీతాలు సకాలంలో చెల్లింపబడతాయి, మన రాష్ట్రంలో కూడా మార్పులు రాబడతాయని చెప్పి తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you.
నెట్టేయడం ముందు కూడా చర్యలు తీసుకోండి. లేకపోతే రాబోయే పరిణామాలు కానీ ఎటువంటి పరిస్థితి ఉత్పన్నమైనా దానికి పూర్తిగా స్టీల్ ప్లాంట్ యాజమాన్యం, సీఎండీ గారు కానీ కేంద్ర ప్రభుత్వం కూడా బాధ్యత వహించాల్సి వస్తుంది హెచ్చరిస్తూ ఇదే కార్యక్రమం ముందుగా కూడా పూర్తి స్థాయిలో నడిపించి కర్మాగారాన్ని ప్రగతి పథంలో ప్రయత్నం చేయడానికి కార్మిక సంఘాలు ఏదైతే సూచన చేశాయో ఆ సూచన మేరకు యాజమాన్యం కూడా ముందుకు వెళ్లాలని తెలియజేస్తూ కేంద్ర ప్రభుత్వం కూడా ఇప్పుడు ఆలోచన చేసి ఇంతవరకు కూడా ఈ జీవితాలు జరగాట మేడం, భవిష్యత్తులో జరగాట మంచిది కాదు చేస్తున్నారు.
సభాధ్యక్షులు కేఎస్ఆర్ గారు, వేదిక మీద ఉన్నటువంటి వివిధ కార్మిక సంఘాల నాయకులు, సోదరులారా, విశాఖ ఉక్కు పరిస్థితి నూతన వేతనాలు అడిగే పరిస్థితిని పక్కన పెట్టించి చాలా చాకచక్యంగా ప్రభుత్వం యాజమాన్యం కలిసి పాత జీతాలు ఇవ్వండి మా ప్రభు అనే 18వ తారీఖు అడిగే పరిస్థితి తీసుకొచ్చారు. ఇది చాలా దౌర్భాగ్యకరం. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో ఉన్నటువంటి ఎక్విప్మెంట్ ఇదే సీఎండి గారి నాయకత్వంలో ఫాస్ఫరస్ ని నడపక్కర్లేదని చెప్పి కాసేపు, నడపాలని కాసేపు, జిన్నలు తీసుకోవాలని కాసేపు, జిన్నలు వద్దండి పరిచయం కాసేపు కథలు చెప్పుకుంటూ సంవత్సరం నుంచి స్టీల్ ప్లాంట్ నట్టేట ముంచారు. ఇది యాజమాన్యం అని చెప్పి అడుగుతా ఉన్నాం. దీన్ని పాలించాల్సిన పాలకుల పైనుండి యాజమాన్యం చేసిన తప్పిదాలను ప్రశ్నించకుండా వారు కూడా దీన్ని నష్టాల పాలు చేసి కారుతలకు అమ్ముకోవడం కోసం ప్రయత్నం చేస్తాం. దానిలో భాగంగానే ఈ రోజు నడుస్తూ ఉంది. అందులో భాగమే జీతాలు ఇవ్వకపోవడం తప్ప జీతాలు డబ్బులు లేకపోవడం రాదు. కేవలం 90 కోట్లు మాత్రమే అయితే అందరికీ జీతాలు సరిపోయే పరిస్థితిని గత 19 రోజులుగా జీతాలు ఇవ్వడం మానేసి అనేక ఖర్చులు పెడతా ఉన్నారు. ప్లాట్ఫామ్ పూర్తిగా నడిస్తే దానికి వచ్చే వేస్ట్ గ్యాస్ తో PPP 2 నడిస్తే 50 మెగావాట్లు సేవ్ చేయొచ్చు. అంటే రాష్ట్ర ప్రభుత్వం ఉంచుకునే పవర్ లో సగ భాగం తగ్గిపోతుంది. అవి సరిపోవు ఈ జీతాలకి. మరికా మీ తలకాయ మేనేజ్మెంట్ కి అర్థం కాదా? దీన్ని పాలించే మంత్రి గారికి అర్థం కాదా? ఇది చూడాలని చెప్పేసి తక్షణమే జీతాలు ఇవ్వకపోతే రేపు సాయంత్రం లోపు జీతాలు అందరికీ అందకపోతే జరిగే పరిణామాలకి సీఎండీ గారు బాధ్యత వహించాలని చెప్పేసి, దీని నడుము చేత కాకపోతే యాజమాన్యం మొత్తం రాజీనామా చేసి ఢిల్లీకి పోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ యాజమాన్యాన్ని 20 గంటలు సెలవు ఇవ్వాలని చెప్పేసి హెచ్చరిక చేస్తాము.
సభాధ్యక్షులు, ఇతర కార్మిక నాయకులు, కార్మికులు, ఈరోజు మనం చేస్తున్నటువంటి విషయం వేతనాలు. నిజానికి గత 4 నెలల కాలం నుంచి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ యాజమాన్యం అప్పులు, వడ్డీలు, ఇక పాత బాకీలు తీరుస్తున్నాయి. కానీ కార్మికులు పనిచేస్తేనే ఈ డబ్బులు వస్తున్నాయి, దీంతోనే జమా చేస్తున్నాం, వడ్డీలు కానీ ట్యాక్సులు కానీ కడుతున్నాం. కానీ స్టీల్ ప్లాంట్ కార్మికులు కానీ కాంట్రాక్ట్ కార్మికులు, ఆఫీసర్లు మనం చేస్తున్న పని మీద వడ్డీలు అప్పులు కడుతున్నారు అన్నమాట. కానీ మనకి తిండి లేకుండా, పిల్లల్ని పోషించకుండా పార్టీ సమాజం అంతా కూడా ఈ స్టీల్ ప్లాంట్ పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి జిల్లాలో ఉన్నటువంటి వారి ఆర్థిక పరిస్థితిని కుంటుపరిచి ఒక వ్యక్తిగత కక్షతోనే స్టీల్ ప్లాంట్ చైర్మన్ వాళ్ళు ఉన్నటువంటి డైరెక్టర్స్ టీం అంతా కూడా అనమాట కావాల్సిన నిర్ణయాలు చేసి వేల కోట్ల రూపాయలు నష్టాలు సృష్టించారు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఇలా చెప్పారు మన అనమాట. అన్ని వనరులు ఉన్నాయన్నమాట, పవర్ ఉంది, నీరు ఉంది, మనుషులు ఉన్నారు. ఏ మైన్స్ లేకపోయినా ఏమి లేకపోయినా సరే టర్న్ చేయగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి కార్మిక వర్గాన్ని, ఇటు ఆఫీసర్ని, కాంట్రాక్ట్ లేబర్ని, ప్రాంత సమాజాన్ని నాశనం చేసే పద్ధతిలోనే కేంద్రంలో ఏదైతే దీపం ఉందో ఆ దీపం నీతి ఆయోగ్ కలిపి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని భారతదేశంలో ఎక్కడా లేనటువంటి షరతులు పెట్టి దీన్ని మూసేయడానికి కావాల్సిన నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయం మీరు తీసుకోవాలి. కార్మిక వర్గం యొక్క పోరాటాలు ఫలితమే ఇవాళ కేంద్రంలోనే telugu వారి మీద ఆధారపడే పరిస్థితి వచ్చిందనమాట. ముందు telugu వారి చేత కాదని చెప్పేసి రాష్ట్రాన్ని వడగొట్టారు. అలాగే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మూసేస్తా ఉన్నారు అనమాట. telugu వారి సత్తా ఏంటో రేపు ఢిల్లీలో కార్మిక వర్గం చేసే పోరాటాలు మొత్తం కేంద్రం మన telugu వారి మీద ముఖ్యంగా ఆధారపడి ఉంది కనుక మన telugu రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు ఇక్కడ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ, pawankalyan కానీ, వీళ్ళు కానీ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఎక్కడ జీతాలు అన్ని కంపెనీలకు ఇస్తున్నారు అనమాట. ఎందుకు నువ్వు అప్పులు కడుతున్నావు, వడ్డీలు కడుతున్నావు, ముందని ఆపి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నడపండి, నడిపి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నిర్వాసితులకి ఉపాధి ఇవ్వాలని చెప్పేసి రేపటి నుంచి జరిగే కార్యక్రమాల్లో మనందరం కూడా ముందుండాలి. మరి రాజకీయాలు అనేక ఉండవచ్చు, రాజకీయాలు ఎన్ని ఉన్నప్పుడు కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మన కార్మికుల సొంతం కాదు, ప్రజలు ప్రజా పోరాటాల ద్వారా త్యాగాల ద్వారా వచ్చిందో దాన్ని అర్థం చేసుకుని మిగతా ఏదో కించి మూసారు, లేకపోతే సిటీ స్కూల్ ఎత్తించారు, లేకపోతే ఎత్తించారు, ఇవన్నీ కాదు. జాతికి ఆంధ్రప్రదేశ్ కానీ భారత జాతికి నేషనల్ ప్లాంట్ దీన్ని అభివృద్ధి పదంలోని కార్మికుల యొక్క హక్కుల్ని ప్రయోజనాలను కాపాడడానికి మనం కృషి చేయాలి. అలాగే స్టీల్ ప్లాంట్ మేనేజ్మెంట్ నిన్న బ్యాంకర్స్ దగ్గరికి వెళ్ళారు, ఈ రోజు నుంచి డబ్బులు వస్తున్నాయి. మరి బ్యాంకర్స్ దగ్గర నుంచి ఏం తీసుకొచ్చారు వెంటనే ఈ రోజే యూనియన్ పిలిచి ఈ రోజు సాయంత్రం రేపు మార్నింగ్ లోపలనే వేతనాలు వేయకపోతే మటుకు రేపు భవిష్యత్తులోనే మరి ఇది ఒక్కరోజే కాదు ఈ కార్యక్రమం. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మేనేజ్మెంట్ మీద వాళ్ళు రీకాల్ చేసి వాళ్ళు చేసిన తప్పులు శిక్షించే వరకు కూడా మన కార్మికుల యొక్క సోషల్ సెక్యూరిటీ ప్లాంట్ ప్రభుత్వ రంగంలో ఉండేట వరకు కూడా మనం కంటిన్యూగా పోరాటాలు నిర్వహించవలసింది అవసరం ఉందని చెప్పేసి కార్మిక వర్గాన్ని అందరూ కూడా మనవి చేస్తున్నారు.
Don't forget to like, subscribe and share the videos.